Hi friends, welcome to my channel. ఈరోజు కరివేపాకుకి వెంకటేశ్వర స్వామికి మధ్యలో ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామికి పద్మావతి అమ్మవారికి పెళ్ళైన తర్వాత పద్మావతి అమ్మవారు సారెతో ఇంటికి వస్తారట. అప్పుడు ఆ సారెలో కరివేపాకు ఉండదట. అప్పుడు స్వామివారు అమ్మవారిని పుట్టింటికి వెళ్ళి కరివేపాకు తీసుకుని రమ్మంటారు. కానీ ఒక షరతు పెడతారు. సూర్యాస్తమయం వరకు మాత్రమే ఇంటికి రావాలి, లేదంటే ఎక్కడి వరకైతే వస్తావో అక్కడే శిలగా మారిపోతావు, అక్కడి నుంచే పూజలు అందుకుంటావని చెప్తారట. అప్పుడు అమ్మవారు హుటాహుటిన పరిగెత్తుకు వెళ్ళి పుట్టింటి వారికి జరిగిందంతా చెప్పి కరివేపాకును తీసుకొని బయలుదేరుతారట. కాకపోతే సూర్యాస్తమయం అయ్యేసరికి తిరుచానూరు వరకు మాత్రమే చేరుకుంటారట. అక్కడే శిలగా మారిపోయి ఇప్పటికీ అక్కడి నుంచే పద్మావతి అమ్మవారు పూజలు అందుకుంటుంది. కేవలం కరివేపాకు వలన ఇంత కథ జరిగిందని మీకు తెలుసా? చిన్నప్పుడు మన అమ్మమ్మలో నాయనమ్మలో మనకి ఇలాంటి కథలు చెప్పే ఉంటారు. కానీ ఈ కథ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఈ చిన్ని కథ. ఇంకా ఇప్పటి పిల్లలకైతే ఇలాంటి కథలు అసలు తెలియవు కాబట్టి ముఖ్యంగా వాళ్ళ కోసమే అదన్నమాట ఈ కరివేపాకు కథ. మీలో ఎంతమందికి ఈ కథ తెలుసో కామెంట్ చేయండి. Please subscribe friends.